Back to news. హన్మకొండ జిల్లా మడికొండ మహిళ హత్య కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. అమ్మవారిపేటలోని సాయినాథ్ వెంచర్లో ఘటనా స్థలాన్ని పరిశీలించిన క్లూస్ టీం ఆధారాలు సేకరించింది. మృతి చెందిన మహిళను కాజీపేటకు చెందినటువంటి వ్యక్తిగా గుర్తించారు. కొందరిని నమ్మి వాళ్లతో వెళ్లిన మహిళను బండరాయితో కొట్టి చంపారంటున్న ఏసీపీ తిరుమలతో మా ప్రతినిధి అరుణ్ ఫేస్ టు ఫేస్ చూద్దాం.
కాజీపేట సమీపంలో ఒక యువతి హత్యకు దారితీసింది. వివాహిత హత్యకు సంబంధించినటువంటి సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు అధికారులు. నిన్ననే మధ్యాహ్నం ఆ మర్డర్ జరిగిన తర్వాత సాయంత్రం సమాచారం రాగానే పోలీసులు అప్రమత్తమై ఇక్కడికి వచ్చి పూర్తి వివరాలు సేకరించిన తర్వాత హత్యకు గల కారణాలు ఏంటి, వాటికి సంబంధించినటువంటి హత్యకు గురైనటువంటి మహిళకు సంబంధించినటువంటి వివరాలన్నీ సేకరించారు. హత్యకు గల కారణాల మీద పూర్తిగా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతున్న నేపథ్యంలో ఎలా వచ్చారు ఇక్కడికి, ఆమెను తీసుకొచ్చిన తర్వాత మర్డర్ ఏ సిచ్యువేషన్ లో జరిగింది, సాయినాథ్ వెంచర్లో చాలా ఈ గతంలో కూడా రెండు మూడు మర్డర్లు జరిగిన నేపథ్యంలో అసలు ఇక్కడికి జరిగినటువంటి ఈ మహిళ హత్యకు సంబంధించినటువంటి సమాచారం పూర్తి సేకరించినటువంటి నేపథ్యంలో ఎలా జరిగింది, ఆవిడని తీసుకొచ్చిన తర్వాత బండరాయితో మోదిన విధానం, అది హత్యకు గల కారణాలపైన ఏసీపీ తిరుమల మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే నిన్న ఒక వివాహిత హత్య జరిగిన సమాచారంతో మీరు నిన్ననే వచ్చారు. దాదాపు నాలుగు గంటల పాటు స్థానిక పోలీసులు మీరు పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఏమైనా తేలిందా సార్?
ఒక lady dead body, age report ఒక thirty five years thirty five years అట్లా ఉంటుంది. First unknown dead body. Immediately నేను మా సిఆర్ మా టీం అంతా వచ్చినాం ఇక్కడికి. అది వెరిఫై చేసుకుంటే ఆమె డీటెయిల్స్ ఫస్ట్ టైం తెలియలేదు. తర్వాత తెలుసుకుంటే లావణ్య కుమారి అని ఎస్టీ లంబాడ అమ్మాయి, ఇక్కడ కాజీపేట ఫాతిమా ఏరియాలో వాళ్ళు ఉంటారు. వాళ్ళ భర్త అతను ప్రైవేట్ ఎలక్ట్రీషియన్గా పనిచేస్తుంటాడు. సో అతనికి ఈమె ఎక్కడ పోతుందని ఇన్ఫర్మేషన్ ఉండదు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు, థర్టీన్ ఇయర్స్ నైన్ ఇయర్స్ అట్లా ఉంటాయి. వాళ్ళు కూడా ఇంటి దగ్గర ఉన్నారు. వాళ్ళకి చెప్పకుండా కూడా ఈ అమ్మాయి బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత ఫైవ్ ట్వెల్వ్కి అట్లా వీళ్ళ భర్తకు ఫోన్ చేస్తుంది అమ్మాయి, ఎవరు నన్ను కొడుతున్నారు అని చెప్పేసి. లేడీ కొడుతున్నది అని చెప్పి ఫస్ట్ ఫోన్ చేస్తుంది. తర్వాత అంటే ఎందుకు అట్లా చెప్పిందో తెలీదు. తర్వాత వెంటనే వీళ్ళ అమ్మ, లేడీ వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అమ్మ ములుగులో ఒక హాస్టల్లో కుక్గా పనిచేస్తుంది. వాళ్ళ అమ్మ కూడా ఫోన్ చేస్తుంది. చేసి ఇట్లా నన్ను ఎవరో కొట్టిన చెయ్యికి దెబ్బ తాకింది ఎవరో అని చెప్పేసి అన్న తర్వాత వాళ్ళ అమ్మ అక్కడి నుంచి బయలుదేరుతారు. వీళ్ళ హస్బెండ్ కూడా నేను ఎంజిఎం పోతున్నా అని చెప్తుంది. తీరా వీళ్ళిద్దరు అక్కడ పోయేసరికి అక్కడ ఎంజిఎం ఉండదు, ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటుంది. ఇక్కడ ఈమె గురించి ఆమె డ్రెస్ పర్టికులర్స్, ఆమె ఇక్కడ ఉన్న బిలాంగింగ్స్, బ్యాగ్, తర్వాత హ్యాండ్ బ్యాగ్ అవన్నీ కూడా మనం సర్క్యులేట్ చేస్తే మీ మీడియా ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆ అమ్మాయి ఇక్కడ అని చెప్పేసి. తర్వాత అమ్మాయి అయితే ఐడెంటిఫై అయింది. బట్ అన్ని కోణాలలో అంటే సెక్సువల్ డిజైర్స్ కావచ్చు, తర్వాత ఫైనాన్షియల్ ఇది కావచ్చు, లేకపోతే ఇంకేమన్నా అతి మన ఇతరత్ర ఇంకేమన్నా ఉందని చెప్పేసి కూడా చూస్తున్నాం. ప్రాపర్టీ మీద బిలాంగింగ్స్ అయితే అదే విధంగా ఉన్నాయి. ఐటమ్స్ లైక్ రింగ్స్ కానీ, చెవుపోగులు కానీ ఇట్లాంటి బాడీ మీద అదే విధంగా ఉన్నాయి. తలకాయ మీద పెద్ద పెద్ద బండరాలతోని, అక్కడ కూర్చునే బండరాలతోని బలంగా కొట్టి బాగా కసిగా చంపినట్లు ఉన్నది ఇది. అంటే స్పాట్ అప్పటికప్పుడు వచ్చిన భావోద్వేగం కావచ్చు, లేకపోతే ఆవేశం కావచ్చు, అప్పటికప్పుడు చంపి ఉంటారు అనుకుంటాను నేను. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న పాత కక్షలు అయితే ఆమె ఇక్కడికి వచ్చి ఉండేది కాదు వాళ్ళతో పాటు. ఇక్కడికి అందరు కలిసి వచ్చిన తర్వాతనే ఇక్కడ సమ్ ఏదో పార్టీ చేసుకుని ఉంటారు. ఆ పార్టీలో ఏదో గొడవ వచ్చి ఉంటుంది, అందులో బాగా కొట్టి పారిపోయానని చెప్పి అనుకుంటున్నాము. ఒక ఇరవై నాలుగు గంటలు మేము అక్యూని పట్టుకుంటాము.
వెంచర్కి వచ్చే ముందు ఆవిడ భర్తకు కానీ ఇంట్లో కానీ ఎలాంటి సమాచారం లేకుండా వచ్చింది. ఆ తర్వాత ఫోన్ కాల్ వాళ్ళకి చేసిన తర్వాత వాళ్ళు అలర్ట్ అయ్యారు. వాళ్ళ నుంచి పోలీసులు కుటుంబ సభ్యుల నుంచి ఒక సమాచారం తీసుకోవడంతో పాటుగా అలాగే ఫోన్ డాటా ద్వారా కొంత సమాచారం తీసుకుని ఇరవై నాలుగు గంటల్లోనే ఈ కేసును ఛేదిస్తాం, ఎందుకు జరిగింది, దానికి గల కారణాలు ఏంటి అనేది ఇరవై ఇరవై నాలుగు గంటల్లో పూర్తి వివరాలు వస్తాయని చెప్తున్నారు. మర్డర్ కొంత కలకలం అయితే లేపుతుంది. మహిళ హత్యకు సంబంధించినటువంటి వరంగల్ నగరంలో కొంత కలకలం అయితే రేగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కేవలం వాజిత్ అరుణ్ కుమార్, NTV వరంగల్.